అయ్యా, మీ దాంట్లో బీజేపీ వాళ్ళు లేరా? వాళ్ళు మా కూటమి నాయకులే, మా కుటుంబ సభ్యులు, కొట్లాడతాం, ఓటేస్తాము. వై బీజేపీలో నుండి వచ్చిన వాళ్ళని కూర్చొని పెడతావా? మిట్టా రమేష్ ఏమయ్యాడా? నీలకంఠ ఏమయ్యాడా? నాగరాజ్ గౌడ్ ఏమయ్యాడా? ప్రకాష్ జైన్, ప్రకాష్ జైన్ వద్దులే. వీళ్ళందరూ ఏమయ్యారా? వాళ్ళకి మా కుటుంబ సభ్యులు, కొట్లాడతాం, ఒకటవుతాం. వాళ్ళ ఆవేదన కానీ అదే, అందరు కలిసిపోదాం, వాటర్లో పోదాం, అన్ని చేద్దాం. జనసేన వాళ్ళ ఆవేదన అదే మా అని మేము ఏం చెప్పున్న ఎమ్మెల్యేని చెప్తే ఖబర్దార్ అని నన్ను బెదిరిస్తావు కదా ఎమ్మెల్యే గారు, ఇది ఎక్కడ న్యాయము? నేను పట్టణ అధ్యక్షుడైనాను, నా ముందు ఆలోచన మేరకు నిన్న సలహాలు ఇచ్చినాం. నిన్ను ఎక్కడ మనం తిట్టలేదే. నిన్ను ముగ్గురు నాయకులు కలుపుకోబోయి ఏదన్నా పని ఉంటే చేసుకుందామన్నా అని చెప్పినాం. ఇది తప్ప? ఖబర్దార్ అని బెదిరిస్తారు. బెదిరియండి, నువ్వు ఎమ్మెల్యే ఉండవు, ప్రోటోకాల్ ఉండాయి. టౌన్లో వేసి ఇద్దరిని వేసి తన్నిస్తువి, నా కొడుకుని తన్నిస్తువి, శ్రీరాములు తన్నిస్తువి, అందరిని తన్నిస్తువి, మంచిదే కదా. ఇంక ఇందుకొద్దు నువ్వేం చేయలేవు. మేము స్థానికంగా ఉండేవాళ్ళు ఎప్పటికీ నీ మీద గౌరవ మర్యాదలు తగ్గకూడదంటే అందరితో కలిసిపోయి ఆదోని పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఆదోనిలోన ఖబర్దార్ అని బెదిరించేకి ఉన్నావా? ఖబర్దార్ అని బెదిరియద్దు. ఆదోని అభివృద్ధి చేసుకుందాం. 42 మంది కౌన్సిలర్ని గెలిపించుకుందాం. పట్టణాల్లో, పల్లెటూరులో 42 మంది గెలిపించుకుందాం. మనము అభివృద్ధి చేసుకుంటాం. ఈరోజు మున్సిపాలిటీలో ఏలుతున్నారు అన్నాను. మున్సిపాలిటీలో నీది ఏం నడుస్తుంది? నీది ఏమి నడవడంలే. కౌన్సిల్ వాళ్ళు ఉంది, చైర్మన్ వాళ్ళు ఉండారు, మొత్తం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ మీద పోయి తిట్టేది పోయి తెలుగుదేశం నాయకులను అనిపిస్తావా? నువ్వు పెద్ద ఆయన లక్షణమా? నువ్వు నీ లక్షణాన్ని అదుపులో పెట్టుకొని అందరిని కలుపుకొని పోయి ఆదోని డెవలప్మెంట్ చేసే విధంగా ఆదోని ప్రజలు మూడో వ్యక్తి కావాలని 25 రోజుల్లో వచ్చిన తలనే నిన్నే గెలిపించుకున్నారు. మనము ఆదోని ప్రజలకి న్యాయం చేయాలా? ఎన్నో ఆశల మీద మీనాక్షి నాయుడు అన్న తపన అదే, ప్రతి తెలుగుదేశం కార్యకర్త తపన అదే. అందుకు కానీ నువ్వేదో మమ్మల్ని ఖబర్దార్ అది ఇది అంటావు. వ్యక్తిగతంగా నువ్వు పోవద్దు, పార్టీ పరంగా రా. నీ దగ్గర ఏడదంకన్నా వస్తాం. కొన్ని ఓట్లకే పోతున్నావు, పార్టీ కార్యకర్తలను కలుపుకొని పోతున్నావా? మన అవసరం కానీ పోతివి. ఏ తెలుగుదేశం నాయకునికి నువ్వు ఫోన్ చేసి పిలిచినావా?
ఆ ఇంటి గుట్టు చరిత్ర చెప్తే మన మర్యాద పోతుంది, మన మర్యాద పోతుంది. నువ్వు ఖబర్దార్ అనేది వైఎస్ఆర్ వాళ్ళను, మన పార్టీ నాయకులను గెలిపించుకో. నిన్ని కూటమి నాయకులు అందరూ ఎలా గెలిపించుకున్నారో మన పార్టీ నాయకులను గెలిపించుకో. ప్రతి వార్డులో పోదాం, ప్రతి వార్డులో ఏమి ఇబ్బందులు ఉండవో, ప్రతి వార్డులో ఏమి ఇబ్బందులు ఉండవో అవన్నీ తెలుసుకుందాం, ఉందాం. సురేష్ అంటాడు, వైఎస్ఆర్ అవునయ్యా, ఆయన నాకు బిడ్డనిచ్చినాడు, నా కొడుక్కి పేగు తీసి మళ్ళీ వచ్చినాడు, ఆయనకు వచ్చింది నాకు వస్తుంది. పార్టీ పరంగా అంటే ఎక్కడికైనా సై. వాడేవాడు శ్రీరాముడు నా తమ్ముడు, వాడిని తిట్టే హక్కు ఉండదు, కొట్టే హక్కు ఉండదు. మాకు మాకు తగాదాలు ఎందుకు పెడతావు? నీదేమని ఉంటే నువ్వు చూసుకో, అంతే తప్పితే దీంట్లో చెడుగా మాట్లాడొద్దు సురేష్. నీ ఏగితే ఎంత, నువ్వెంత, అంతట్లానే ఉండు. నువ్వు వాటర్లో ఏం చేసినావో వల్ల చిట్టా ఊపితే నువ్వు చూపించుకుని నీకు మకం ఉండదు. ఆ మకం లేకే మా కూటమి ప్రభుత్వంలో వచ్చి మా ఎమ్మెల్యేతో ఉన్నావు, అదే మాదిరిగా అట్లే ఉండు. నీకు మాట్లాడే అర్హత లేదు. నిన్న ఆయనకి పెద్ద ఆయనకి ఎమ్మెల్యేకి తెలుసో తెలియదో, బీజేపీ వాళ్ళని అనలేదు, వై బీజేపీలో వచ్చిన వాళ్ళని అనింది. కానీ అది వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ మాట మా మండల అధ్యక్షుని తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున వెనక్కి తీసుకుంటున్నాము. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. మా ఆవేదన ఒకటే, ఆదోని అభివృద్ధి చేద్దామనే ఆవేదన. ఇప్పుడు వచ్చేది 41 వార్డు కౌన్సిలర్ ఎలక్షను, మండల ఎలక్షను. వీటిల్లో మనం జనాల్లోకి ఎలా పోవాలి? ఇప్పటికే 2 సంవత్సరాలే, కార్యకర్తలు ఇబ్బందుల్లో ఉన్నారు, నాయకులు ఇబ్బందుల్లో ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పుడు వాళ్ళు ఎంత అరాచకం చేసినారో తెల్దా? మన వాళ్ళకి అందరికి తెలుసు. మన ఎమ్మెల్యే అంటే 25 రోజుల్లో వచ్చినాడు. ఆయన్ని కసి మీద గెలిపించినాం. కసి మీద కూటమి నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు కసి మీద గెలిపించినాం. గౌరవనీయులైన మన నారా చంద్రబాబు నాయుడు అదే ఆదేశాల మేరకు తెలుగుదేశం నాయకులల్లా ఇట్లా ఒక పట్టు మీద అయ్యి గెలిపించినాం. అయ్యా, ఈరోజు నువ్వు పెండ్లి కొడుకు అయ్యావే, సంతోషము. రేపు మామ పెండ్లి కొడుకులు కావాలా, వాటర్లో అభివృద్ధి చేయాలా, వాటర్లో అభివృద్ధి చేయాలా? మా ఆవేదన అది. మండలాధ్యక్షుడు కానీ పట్టణాధ్యక్షుడు కానీ మా ఆవేదన అది. మన మున్సిపాలిటీలోన 19వ తారీఖు టెండర్లు ఓపెన్ కావాలా. ఈ మాట నేను చెప్పను. సురేష్ 60-40 అన్నాడు కదా, ఆ విధంగా చెప్తున్నాను. సురేష్ వైఎస్ఆర్లో నుండి వచ్చిన వై బిజెపి నాయకుడు, మరి ఒరిజినల్ బీజేపీ నాయకుడు కాదు, వై బిజెపి నాయకుడు. 19వ తారీఖు టెండర్లు ఓపెన్ కావాలా, అవి ఓపెన్ కాలే. గత ప్రభుత్వంలోన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, చైర్మన్ రాముడు భార్య, మేము 14 మంది 15 మంది కౌన్సిలర్లు. 60-40 అంటున్నావు. 60-40 ఎందుకోసమైంది? ఇది జనానికి తెలాలని చెప్తున్నా. 60-40 ఎందుకోసమైంది? ఆదోని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆ వర్కులు ఏమన్నా వచ్చినప్పుడు తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు కలిసి 60-40 చేసుకునింది. అది ఎవడన్నా సూట్ కేసులు తెచ్చిలే. ఎవడన్నా తెచ్చిన మగోడు ఉంటే, దమ్ము నేను నాయకుడు తెచ్చిన మగోడు ఉంటే మీ బీజేపీ కానీ ఎవరన్నా కానీ అంటారు కదా 60-40 అని, రుజువు చేయండి. నడి రోడ్లో సొత్త కొడతాం తెచ్చిన వాళ్ళని తీసుకున్న వాళ్ళని. మనము అభివృద్ధి కోసము ఆ రోజు తగ్గి 60-40 అయ్యి ఆదోని డెవలప్మెంట్ చేసినాం. సిమెంట్ రోడ్లు కానీ సీసీ రోడ్ కానీ ఏమైనా వచ్చినాయి స్కీములు కానీ. మరి ఈరోజు నువ్వెందుకు తగ్గడంలే ఎమ్మెల్యే గారు? మేము నిన్న మాట్లాడింది ఏమి, నువ్వు ఈ స్టేట్మెంట్ ఇప్పించింది ఏమి?